అసలు రైతులు రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది మీరు గన ఎరువులను అందించాల్సిన ఎరువులను అందించి ఉంటే కారం రంగు రుచితో ఉంటుంది అసలు ఈ పరిస్థితే ఉండేది కాదు కదా ఏ రైతు రోడ్ ఎక్కే పరిస్థితే ఉండేది కాదు కదా మీరు స్కాములు చేయకపోయి ఉంటే ఎరువుల విషయంలో ఈ పరిస్థితి వచ్చి ఉంటేది కాదు కదా ఎరువుల కోసం రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచాట్లు రెండు నెలలుగా జరుగుతూ ఉంది ఇదే ఇట్స్ నాట్ సంథింగ్ ఓవర్ నైట్ జరిగింది కాదు రెండు నెలలుగా ఇది కనిపిస్తూ ఉంది రెండు నెలలుగా రైతులు పడుతా ఉన్న అగచాట్లు దీనికి సాక్ష్యం కాదా అని అడుగుతా ఉన్నా అసలు ఇంత అధ్వానంగా ప్రభుత్వాన్ని నడుపుతూ ఉన్నారు ఎరువుల కోసం అసలు రైతులు ఎలాంటి అగసాట్లు పడతా ఉన్నారు అనేది ఒకసారి ఫోటోలు ఒకసారి మా ఒకసారి క్యూలు చూడండి ఒకసారి రైతులకు ఎరువులు ద దక్కక కృష్ణా జిల్లా ఘంటసాల మండలం లంకపల్లి పిఎసి వద్ద కానీ మునుగోమ్మా పార్వతీపురం మన్యంలో విజయనగరం ఎస్కోటలో ఎరువుల కోసం బారులు తీరిన రైతులు రాజంలో ఎరువుల కోసం రైతులు కొట్లాట అనకాపల్లి తుమ్మపాలలో రాత్రి సమయంలో ఎరువుల కోసం పాటలు రాత్రి సమయంలో తూర్పుగోదావరి జిల్లా తాళ్ళపూడి మండలంలో పరిస్థితి అది ఏలూరులో పరిస్థితి అది నూజుబీడి నియోజకవర్గంలో పరిస్థితి అది ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడి ఎరువుల కోసం క్యూ కట్టిన రైతుల పాదరక్షలు గుంటూరు జిల్లా రేపల్లె వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోడౌన్ వద్ద రైతుల ఆందోళన ఎరువుల కోసం ఇదంతా పామరు మండలంలో ప్రకాశం జిల్లా పామరు మండలంలో పామూరు మండలంలో కురుమద్దాలిలో పరిస్థితి సత్యసాయి జిల్లా సోమందపల్లెలో పిఎస్సి వద్ద పరిస్థితి అన్నమయ్య జిల్లా మదనపల్లెలో లైన్ లో పరిస్థితి చిత్తూరు జిల్లా కుప్పం సొంత నియోజకవర్గం చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గంలో పరిస్థితి అది ఏడైనా దుంకి సావచ్చు చంద్రబాబు నాయుడు కనీసం కుప్పంలో కూడా కనీసం రైతులు కనీసం ఆయన ఆయన సొంత కాన్స్టిట్యెన్సీ రైతుల పరిస్థితి యాక్ట్ ఉందని అంటే ఇది వ్యవసాయ శాఖ మంత్రి కాన్స్టిట్యున్సీ శ్రీకాకుళం జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు నియోజకవర్గం టెక్కల్ పరిస్థితి అది లైన్లలో ఇద్దరు ఏదైనా బాయి ఏదైనా చూసుకొని don't um é go